Welcome back to our channel. ఈరోజు రెసిపీ tomato pappu. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో నీళ్లు, పప్పు వేసుకున్నాను. ఆ తర్వాత టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ బాగా సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఆ పెట్టుకున్న ఉల్లిగడ్డలు, టమాటాలను ఈ పప్పులో వేసుకుంటున్నాను. నేను ఒక 6 టమాటాలను తీసుకున్నాను, ఒక ఉల్లిగడ్డ. సరిపడిన నీళ్లు పోసుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ కారము, 1 టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని 4 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. దీంట్లో 2 టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక 5 రెబ్బల చింతపండు కూడా వేసుకుంటున్నాను. కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
విజిల్ అయిపోయిన తర్వాత ఒక కళాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఆ తాలింపు గింజలు కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత 1 టీ స్పూన్ ఇంగువ, 8 రెబ్బలు వెల్లుల్లి వేసుకోవాలి. తాలింపు కొంచెం చిటపటలాడాక పప్పు దాంట్లోకి వేసుకుంటే అంతే, గుమగుమలాడే టమాటా పప్పు రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe friends.